Hi friends, welcome back to Parthvis Kitchen. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రవ్వ కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ రవ్వ కుడుములు Vinayaka Chavithi రోజున ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. మరి ఈ రవ్వ కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పప్పుని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని డ్రైన్ చేసుకుని పప్పుని ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరుగుతుండగా ఒక కప్పు బియ్యపు రవ్వని వేసుకోవాలి. ఇక్కడ మనం టూ గ్లాసెస్ వాటర్ని వేసుకున్నాము. టూ గ్లాసెస్ వాటర్కి వన్ గ్లాస్ బియ్యపు రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ కుడుములు ప్రసాదం అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి Vinayaka Chavithi రోజున కంపల్సరిగా చేయవలసిన ఒక ప్రసాదం ఇది. రవ్వ ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకుని వాటర్లోకి హ్యాండ్ని డిప్ చేసుకుని కొంచెం రవ్వని తీసుకుని కుడుముల్లాగా చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చెయ్యి అంతా వాటర్లోకి తడుపుకుని మొత్తం కుడుములన్నీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుడుములకి ఆవిరి పట్టడం కోసం ఒక పాత్రలోకి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇటువంటి ప్లేట్ ఒకటి పైన పెట్టుకుని ఈ ప్లేట్ పైన కుడుముల్ని పెట్టుకోవాలి. మీ దగ్గర ఇటువంటి పాత్ర లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా సరే ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కుడుములన్నీ పెట్టుకుని పైన మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు కుడుములకి ఆవిరి పట్టించాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కుడుములు ప్రసాదం రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thank you.